హలో అండి, అందరికీ నమస్తే. ఫామ్ దగ్గరకు వచ్చాము. అయితే థర్డ్ డే ఫ్రైడే అవుతుంది కదా అని ఈసారి నేను ఫస్ట్ డేనే స్వామివారిని కదిలిచ్చాను అనమాట. ఇంకా నేను సిచ్యువేషన్ని బట్టి ఫస్ట్ డే థర్డ్ డే అలా చేస్తుంటా. అయితే మనం ఫామ్ పెట్టి ఇది సెకండ్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్ కూడా మనం మన ఫామ్లోనే స్వామివారిని నిమజ్జనం చేసుకొని ఈ పత్రి స్వామివారిని ఆ గుంతలో పెట్టేసి పైన చెట్టు పెట్టుకున్నాం అనమాట లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా అలానే చెట్టు పెడదామని అనుకున్నాము. అయితే రీసెంట్గా ఏమైందంటే నేను వీడియోస్ చూస్తుంటే నందూరి శ్రీనివాస్ గారి వీడియో ఒకటి పాపప్ అయ్యి తను ఏం చెప్పారంటే అందులో జిల్లేడు చెట్టును గనక మనం పద్నాలుగు సంవత్సరాలు పెంచగలిగితే పద్నాలుగు సంవత్సరాల తర్వాత జిల్లేడు చెట్టు కింద వేరు భాగం అనేది వినాయకుడి రూపాన్ని సంతరించుకుంటది అనేసి చెప్పారనమాట. అంటే మనం నిజంగా కూడా జిల్లేడు స్వామివారికి ఇష్టము అత కూడా తన ఆ వీడియోలో చెప్పారు. సో నాకు అప్పుడు అనిపించింది, సరే ఈసారి వినాయక వినాయకుడిని నిమజ్జనం చేశాక స్వామివారిని మనం ఎప్పుడు పెట్టే చెట్టు ఈసారి ఎందుకు మనం జిల్లేడు చెట్టునే పెట్టకూడదు అని అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే మన ఫామ్ లో మనము జిల్లేడు చెట్టును పెట్టుకుందాం ఈ పత్రి అంతా. అయితే జిల్లేడు చెట్టు నాకు వచ్చేటప్పుడు నర్సరీలో అడుగుదాం అనుకున్నా కుదరలేదు. కానీ ఇక్కడ ఆంటీ అంకుల్ వాళ్ళు ఏమన్నారంటే నేను ఒక దగ్గర చూసినా అని చెప్పి పోయి తవ్వుకొచ్చిర్రు వేర్లతోటి. సో ఇప్పుడైతే మనము ఈ వినాయకుడిని పత్రి అంతా గుంతలో పెట్టేసి పైనుంచి జిల్లేడు చెట్టునైతే పెట్టుకుందాం. చలో పదండి. గణపతి బప్పా మౌర్య అనుకుంటా పోయి చెట్టు పెట్టుకోవాలి. సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత నేను ఉండి చూడగలిగితే ఓకే, చూసినా నేను చూసినా చూడకున్నా వీడియో కూడా ప్రూఫ్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ జనరేషన్ అయినా చూసి తీసి చూస్తారనేసి అనుకుంటున్నా నేనైతే. సో అయితే ఆంటీ వాళ్ళు ఇక్కడ తవ్వి పెట్టిర్రనమాట. ఆల్రెడీ ఇక్కడ డ్రిప్ గిన్నె ఉంది. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి పూలు పత్రి అన్నీ వేసి స్వామివారిని అయితే మనం నిమజ్జనం చేద్దాం. ఇదిగోండి ముందు ఇట్లా వాటర్ నింపుకొని పూలు కూడా వేయాలి. ఈ ఫ్రెష్ పూలు వేసి గణపతి బప్పా మోరియా ఈ సంవత్సరానికి వెళ్ళి మళ్ళీ సంవత్సరం మళ్ళీ రా తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని స్వామివారికి ఇప్పుడు చుట్టూ పత్రి వేసుకోవాలి. గణపతి బప్పా మోరియా స్వామి ఈ సంవత్సరానికి వెళ్ళి మళ్ళీ సంవత్సరం మళ్ళీ రా తండ్రి అని చెప్పి ఇప్పుడు పత్రి ఉంటుంది కదా, పత్రి మొత్తాన్ని కూడా మనము ఇందులోనే పెట్టుకోవాలి. స్వామివారి పెట్టి దీని మీద మనం చెట్టును పెట్టుకుందాం.
మనం పెట్టిన అరటి చెట్లు, పూలు, పత్రి, గడ్డి, I mean గరక అన్నీ కూడా పెట్టేసేయాలి గొడుగుతో సహా. నాకు తెలిసిందైతే ఇలానే, అంటే మా పెద్దవాళ్ళు అయితే ఇలానే చెప్పిర్రు. సో అందుకే నేను ఇలానే స్వామివారిని ఇది చేస్తున్నా. ఇదిగోండి ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు మట్టి, ఇదిగోండి ఇంకా కొన్ని వాటర్ పోద్దాం. స్వామివారు బంకమట్టితోటే కాబట్టి తొందరగానే నిమజ్జనం అయిపోద్ది. ఇప్పుడు దీని మీద ఇదిగోండి జిల్లేడు చెట్టు చూసారా, ఆంటీ వాళ్ళు వేర్లతో జిల్లేడు చెట్టు తీసుకొని వచ్చిర్రు. ఇది ఒకవేళ వేర్లు పెట్టినా ఇది బతికినా, ఒకవేళ బతకకపోయినా చెట్టు ఉంటది కాబట్టి ఆకులు రాలిపోయినా మళ్ళీ బతుకుతుంది. సో ఇది పెట్టేద్దాం. చూసారు కదా జిల్లేడు చెట్టు నేను వస్తూ వస్తూ తీసుకొద్దాం అనుకున్నా నర్సరీలో, చెప్పా కదా మర్చిపోయానని. ఇక్కడికి రాగానే మన దగ్గర వర్క్ చేసే ఆంటీ వాళ్ళకి చెప్తే ఈడొక తాను ఉందమ్మా, నేను మొన్న చూసిన స్వామివారికి నేను ఆంజనేయ స్వామికి పూలు కూడా గుచ్చిన అనని ఇంకా ఆంటీ అంకులు మావోడు వెళ్ళి మంచిగా దాన్ని గడ్ గడ్డపార గొడ్డలు అన్ని తీసుకెళ్ళి తవ్వి వేర్లు ఉన్నది తీసుకొని వచ్చిర్రనమాట మంచిగా. సో దాన్నైతే స్వామివారిని నిమజ్జనం చేసి ఈసారి అయితే ఈ చెట్టు నాటుకున్నాము. సో ఇది వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తా. ఒకసారి ఇదంతా చూడండి, పసుపు తోట మంచిగా కలుపు తీసుకున్నారనమాట ఆంటీ వాళ్ళు. సో ఇదంతా కూడా ఇప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇట్లా పసుపు తోటలు అంతా కలుపు తీసిరనమాట ఆంటీ వాళ్ళు, చాలా బాగా కనిపిస్తుంది కదా. పసుపు తోటలో గణపతిని పెట్టడం నాకైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. అండ్ ఈ గోంగూర ఇవన్నీ కట్ చేసుకుర్రు. అసలు హార్వెస్ట్ చేద్దామంటే వచ్చిన వర్షాలకి విత్తనాలు అన్ని పెట్టినాం, అన్ని కొట్టకపోయినాయి. మళ్ళా కొంచెం ఆగి పెట్టుకోవాలి. ఇదంతా మీకు తెలుసు కదా మన గులాబీ తోట. గులాబీ తోటను కూడా చూసిర్రా ఆంటీ వాళ్ళు మొత్తం నీట్గా కట్ చేసిర్రు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి అల్లనేరేడు చెట్లు, ఈ రెండు కూడా ఆల్రెడీ మనకి ఇక్కడే రెండు అల్లనేరేడు చెట్లు ఉన్నాయి. ఇవి ఇంకా పెద్దగా అయిపోతాయి అని వేర్లతో వస్తే ట్రై చేయండి అంటే తీసి వేరే దగ్గర పెడదాము, ఎందుకంటే వాటి వేర్లు చాలా పెద్దగా ఉంటాయి. ఎక్కువగా ఉంటే మాత్రం తీసేసేయండి అని చెప్పిన, మీకు ఇంతకంటే పెద్దగా అయితే తీయడం ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ కట్ చేసుకుర్రు అనమాట ఆంటీ వాళ్ళు, చాలా నీట్గా అయిపోయింది. ఎందుకంటే పూలు తగ్గిపోయినాయి. ఇంకోటి ఏంటంటే బాగా వీటి ఏమంటారు కట్ చేయకపోయేసరికి పెద్దగా అయిపోయి అసలు డ్రెస్సులు చినిగిపోతున్నాయి, చున్నీలు చినిగిపోతున్నాయి, గీసుకపోతుంది. అయినా ఇట్లా ట్రిమ్ చేసుకుంటేనే మళ్ళీ పూత ఎక్కువగా వస్తుంది. సో కొద్దిగా ఆవు పేడ వేయమని చెప్తా ఆంటీ వాళ్ళని ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత. అండ్ ఇది చూడండి, మీకు ప్రతి వీడియోలో మీకు నాకు నచ్చే <laughs> వ్యూ పాయింట్ ఏమంటే వ్యూ పాయింట్ మీకు కూడా చూపిస్తాం. మన ఫామ్లో ఎన్ని ఉన్నాయి చూసారా ఇవి. ఇది చాలా మంచి ఏమంటారు ప్యాషన్ ఫ్రూట్ ఇది. ఇది ఏమంటారు ఎగ్జాటిక్ ఫ్రూట్ కాబట్టి రోజు టూ త్రీ కంటే ఎక్కువ తినొద్దంట. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దాని ఒకసారి దగ్గరికి రండి. దానిది చెట్టు మొదలు చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇగో దాని చెట్టు మొదలు ఇది. మొదలు చూసిర్రా ఎంత లావుగుందో దానిది. సో అదనమాట. చెరుకు లాస్ట్ టైం చూసిర్రు కదా, మొత్తం కట్ చేసిన, మళ్ళీ చెరుకు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అట్లుందనమాట మన తోట, మన తోటలోని కథలు. ఈరోజు ఇంకొక మంచి చెట్టు చూపిస్తా మీకు, వచ్చేసేయండి. ఇదిగోండి, ఇది ఎయిర్ పొటాటోలో ఒక రకము. చూసిర్రా ఎంత బాగా వస్తున్నాయో, ఇంకా లావు అవుతాయి. ఇగోండి ఇది పెద్దగా అయింది కొంచెం. ఇగో ఇది కొద్దిగా ఇక్కడ పెద్దగా అయింది. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. ఇట్లా ఎయిర్ పొటాటోస్ వస్తున్నాయి. కానీ వాటి బెనిఫిట్స్ ఏంది, వాటితో మనం ఏం చేస్తాం అన్నది అయితే నాకు అస్సలు ఐడియా లేదు. ఇగోండి ఇదంతా కూడా లాస్ట్ టైం కలుపులు తీసుకున్నారు. అంతకుముందు కొంచెం అంతా చెత్త అట్లా ఉండేది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నీట్గా కలుపు తీసుకుంటే మనకు పసుపు కూడా బాగా పెరుగుద్ది. ఈ రౌండ్స్లలో వేసింది ఏంటంటే మొన్న నేను నర్సరీ మేళాలో తీసుకొచ్చిన బ్లాక్ అల్లము, బ్లాక్ పసుపు. సో ఇప్పుడు ఇవేంటంటే మన నర్సరీ మేళాలో తీసుకొచ్చా అనమాట. ఈ కుండీలలో పెట్టిన పసుపు అంతా కూడా. ఇది ఓన్లీ పసుపే కాదండి, బ్లాక్ అల్లము, బ్లాక్ పసుపు, లగడం పసుపు, లకడం పసుప సంథింగ్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అల్లము పసుపులు అన్నీ కూడా వీటిలో పెట్టాను అనమాట. ఎందుకంటే గుంపులో గోవిందలాగా కింద పెడితే మళ్ళీ అసలు అవి ఎట్లొస్తాయి ఏంటి అన్నది ఐడెంటిఫై చేయలేమనేసి అట్లా పెట్టామన్నమాట. అవన్నీ వచ్చాక మళ్ళీ నేను చెప్తా, సీడ్ కూడా ఉంచుతా. ఇకపోతే మా అమ్మ కోసం కట్టించిన స్పెషల్ ప్లేస్లో ఇగోండి ఇది చెట్టుకు అంకుల్ వాళ్ళు మళ్ళీ కొద్దిగా ఎర్రమట్టేసి ఎరువేసేసి చెట్టును కూడా ఇట్లా దగ్గరికి కట్టేశారనమాట. ఎందుకంటే ఇది చెట్టు కూడా మంచిగా స్ట్రైట్గా పెరుగుతుంది అందుకనే. సో చాలా మంది లాస్ట్ టైం ప్రైస్ మళ్ళీ అడిగారు, నేను చెప్పాక కూడా ఫార్టీ థౌజండ్ వచ్చిందండి. అంటే ఇంకొక ఐదు వేల రూపాయల ఖర్చు ఉంది, అది కూడా కలిపితే ఒక ఫార్టీ థౌజండ్. నేను మీకు ఒక మంచి డిఫరెంట్ చెట్టు చూపిస్తా అని చెప్పాను కదా. ఇది వచ్చేసి సింగపూర్ మన ఆరెంజ్ అనమాట. అంటే టేబుల్ ఆరెంజ్ లాగా ఉంటది కదా అది. యాక్చువల్గా ఇది ఏంటంటే మా ఫ్రెండ్ సింగపూర్ వెళ్తే ఇది పెరగదు ఎక్కువగా, మీరు అపార్ట్మెంట్స్లోనైనా పెంచుకోవచ్చు అంటే మా ఫ్రెండ్ తీసుకున్నారంట. సో ఇది తన బాల్కనీలో కుండీ సరిపోవట్లేదు అండ్ పెరుగుతుంది. సో తనుండి స్వాతి మీ ఫామ్లో పెట్టుకుంటావా అని చెప్పి తన దగ్గరుండి ఇంటికి తెచ్చి చెల్లింది. సో నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది అంటే తనకి నాకు అసలు ఎక్కువ ర్యాపో కూడా లేదు, జస్ట్ ఇట్లా ఫ్రెండ్లో సర్కిల్లో ఫ్రెండ్ అనమాట. కానీ తను గుర్తు పెట్టుకొని తను ఎక్కడో ఉంటుంది నేను ఎక్కడో ఉంటా, అంత ఒక టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి గుర్తు పెట్టుకొని ఆ చెట్టుని కుండీ సరిపోతే దాన్ని ఒక కవర్లకు షిఫ్ట్ చేసి నా కోసం పంపించింది, ఇంటికి డెలివరీ చేసింది. ఆ రోజు నేను ఇంట్లో లేకపోతే కూడా నాకు పంపించింది అనమాట.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఒక గార్డెన్ లవర్స్కి, నేచర్ లవర్స్కి ఇంతకంటే పెద్ద గిఫ్ట్స్ ఉండవు. నేను చాలా సార్లు చెప్పిన. ఇప్పుడు ప్యాషన్ ఫ్రూట్ కూడా నాకు మా నైబర్ ఇచ్చారనమాట. తను నాకు నేను ఊకే తను కనిపించినప్పుడల్లా నాకు ఒక తెలియని ఒక లాంటి ఎక్కువ ఎఫెక్షన్ క్రియేట్ అవుతుంది. ఏమండి మీరు ఇచ్చిన ప్యాషన్ ఫ్రూట్ అని ప్రతిసారి మాట్లాడతా. ఇంకా పదేళ్ల తర్వాత కూడా ఒక మొక్క నుంచి వచ్చే పండ్లు మనం తింటున్నంత కాలం ఆ చెట్టు నీడని, ఆ చెట్టు అంబియన్స్ ని, అట్మాస్ఫియర్ ని, ఆ చెట్టు లుక్ ని అంత ఎంజాయ్ చేసిన ప్రతిసారి గుర్తొస్తుంది. సో నేచర్ లవర్స్కి ఏదైనా ఇవ్వాలనుకుంటే మాత్రం ఇట్లా చెట్లు, సీడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఇస్తే ఎప్పటికీ గుర్తుంటది. సో అందులో భాగంగా నా ఫ్రెండ్ నాకు ఇది పంపించింది, సింగపూర్ ఆరెంజ్ అనమాట. సో ఎన్ని రోజులకు వస్తుందో ఏందో చూద్దాము. అయితే ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది కదా, ఇది ఇక్కడ అమ్మకు దగ్గరగా ఉంటదని చెప్పి ఇక్కడ పెట్టి, అంటే ఇది అమ్మ ప్లేస్ అని నేను డిసైడ్ అయిపోయా కాబట్టి చెప్తున్నా. ఇంకా ఇదేముందండి, పప్పాయ కాయలు రావడం బంద్ అయితే ఈ చెట్టు తీసేస్తాం కాబట్టి పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మన గంట మందారము. లాస్ట్ వీడియోలో కూడా చెప్పా కదా, ఇగోండి ఇట్లా మన లాంతర్ లాగా గంటలాగా ఉంటది, అందుకే దీన్ని గంట మందారం అంటారు. సో ఇది వచ్చేసి మన అరటి గెల. అయితే ఈసారి అంకుల్ని అడిగాను అనమాట, మన దగ్గర ఉండే అంకుల్ని, అంకుల్ ఈసారి తీసుకెళ్ళిపోనా గెల అంటే, వద్దమ్మా నెక్స్ట్ వారం తీసుకొని వెళ్ళు అన్నారు. సో నెక్స్ట్ వారం అయితే ఇది హార్వెస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అరటి గెల అనమాట. వినాయక చవితి వరకు వస్తుందేమో అనేసి చాలా ఎగ్జైట్మెంట్ తో వెయిట్ చేసిన, బట్ అది టైం వచ్చినప్పుడే కాస్తుంది, మన కోసం ఆతృత పడదు కదా. ఇది వచ్చేసి ఇంకో గెల అనమాట. ఈ అరటి గెల ఒకటి తీసుకోవాలి. ఇదే కాకుండా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి చంద్రకాంత ఫ్లవర్ చెట్టు అనమాట. ఇదొకటి ఇదొకటి. యాక్చువల్గా చంద్రకాంత ఫ్లవర్ ఇప్పుడు మనం కట్టించిన స్టేజ్ దగ్గర ఉండే. నాకు చాలా ఇష్టం ఆ ఫ్లవర్స్ అంటే. లైక్ మనకు ఈ ఫ్లవర్స్ లాగా ఉంటాయి కదా, ఏంటి మన వాటిని ఏమంటాం మనం, సన్ఫ్లవర్స్ లాగుంటాయి. నాకు చాలా ఇష్టం అనమాట ఆ కలర్ ఆ చెట్టు. సో తీసేసాము, అది తీయాల్సి వచ్చింది, తీసేసాము. మళ్ళీ ఎక్కడ దొరుకుద్దో చెట్టు, మళ్ళీ తీసుకోవాలి, ఎందుకంటే అది దగ్గర చిన్న చిన్న నర్సరీలో దొరకలే నాకు. లాస్ట్ టైం కూడా ఎక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. అనుకుంటుంటే విత్తనాలు వర్షానికి సీడ్స్ పడో ఏమో అక్కడొకటి అక్కడొకటి మొలిసిందండి. అంటే నాకు నేను ఎప్పుడు ఇలాంటివి చూసినప్పుడు ఏమనుకుంటా అంటే, నేచర్ని కనుక మనం ప్రేమించగలిగితే ఏదో ఒక రూపంలో మనకు నచ్చినవి మన దగ్గరకు వస్తాయి అని నాకు అనిపిస్తుంది. సో ఆ రెండు చెట్లు అట్లా వచ్చినాయి. చాలా మంది నాకు ఈ రోల్కి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఒకళ్ళిద్దరు ఇబ్బంది అవుతుందేమో అట్లా అన్నట్టు అంటున్నారు. యాక్చువల్గా నేను మీకు ఇందులో కంప్లీట్గా నూరి ఒక రోటి పచ్చడి, ఆ తర్వాత మనం చేసుకోవాల్సిన పిండి వంటలు అన్నీ కూడా చేసి చూపిస్తా. అప్పుడు మీరే అనుకుంటారు ఓ ఈ థాట్ బాగుంది అని. సో అందుకే మీకు ప్రాక్టికల్గా చూపించాక దీని గురించి మాట్లాడాలి అని అనుకున్నా అనమాట. సో అంతే అండి. ఇంకా ఫామ్లో ఏమున్నాయి కొత్త అప్డేట్స్ రండి. అలానే వినాయకుడిని అయితే ఫామ్లో అట్లా పెట్టుకోవడం అయితే చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీయెస్ట్ థింగ్ అనిపించింది. అండ్ ఇవి వచ్చేసి మన గజనిమ్మలు. ఇవి నేను గూగుల్లో చూస్తే లావ్ అయ్యి ఇంకా మంచి కలర్లో కూడా వస్తాయి అని అంటున్నారు. కానీ నేను ఇలా ఉన్నప్పుడే తెంపుకెళ్తున్నా. మీరు బిలీవ్ చేయరు ఎంత బాగుందో వాటర్. మొన్న వినాయక చవితికి పులిహోర చేస్తే మా ఇంట్లో నాకైతే ఫుల్ మార్క్స్ పడ్డాయి అనమాట. సో అంత బాగుంటాయి ఇవి. సో ఇంకా ఎవరైనా ఈ గజనిమ్మని పెంచుకుంటే మాత్రం ఖచ్చితంగా, పెంచుకోకపోతే మళ్ళీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. నేను లెమన్ వాటర్ అట్లా కూడా తాగుతున్నా దీంతో, అండ్ జ్యూస్లోకి అట్లా కూడా వేసుకుంటున్నా. చాలా చాలా బాగుంటున్నాయి. ఇగోండి అసలు ఎంత ఇంకా లావ్ అవుతాయి అబ్బా ఇవి. ఇగోండి ఈ సైజ్ చూడండి ఒకసారి. గజనిమ్మ అంటే ఇది గజనిమ్మనే. ఇంకా లావ్ అయ్యి నేను గూగుల్లో చూస్తున్నైతే ఇంకా ఎల్లో కలర్ కూడా వస్తాయి అని ఉంది. ఇదే కాకుండా మన దగ్గర నార్మల్ నిమ్మలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి మళ్ళీ పులిహోర చేద్దామనేసి ఇంట్లో వాళ్ళ డిమాండ్ మీదకైతే ఈ నాలుగు కట్ చేసిన. ఇంకా పెద్దగా ఏం లేదండి హార్వెస్ట్ కూడా. ఆ, ఇగోండి లాస్ట్ టైం నేను బచ్చల కూర కోసింది ఒక వీడియో పెడితే ఇది తీగ బచ్చలి కాదా అని అడిగారు. తీగ బచ్చ మేమైతే దీన్ని తీగ బచ్చలు అంటామండి. చూసిరు అసలు ఎట్లొచ్చిందో, ఎంత పెద్దగా వచ్చిందో తీగ బచ్చలి. ఇగోండి సీడ్స్ కూడా రెడీ అవుతుంది. ఇవి ఎండిపోతే ఇవే సీడ్స్ అవుతాయి అనమాట. మేము దీన్ని తీగ బచ్చలు అంటాం. ఇది ర్యాండమ్గా అట్లనే మొలిసింది. ఇది చూసారా, ఇదేం జామ్ అనుకుంటారు? స్ట్రాబెర్రీ జామ్ అనమాట. రెండు కాయలు అయితే మక్కడానికి ద- ఆ, ఉన్నాయి. ఇవి మక్కినాక వీటిని కూడా మళ్ళీ అప్డేట్ చేస్తాం. మెయిన్ థింగ్ ఏంటంటే కూరగాయలు కొంచెం బయటనే కొనాల్సి వస్తుంది, ఎక్కువ వెళ్ళట్లేవు. ఏ విత్తనాలు వేసినా కొట్టుకపోతున్నాయి. సో ఈసారి అయితే కొంచెం వెదర్ అంతా సెట్ అయిన తర్వాత కొత్త సీడ్స్ కొత్త కొత్తగా మళ్ళీ వేసుకుందాము. ఈ లోపల ఆంటీ వాళ్ళంతా కలుపులు తీసుకొని అంత నీట్గా చేసుకుంటున్నారు. ఇంకా కొంచెం కరివేపాకు కూడా తీసుకొని ఇంక ఇటు వచ్చేసేయండి. ఇక్కడే ఉంది కరివేపాకు. ఈ కరివేపాకు కూడా తీసుకొని ఇంక ఇంటికి బయలుదేరిపోవడమే. ఇట్లా కట్ చేసుకుంటే ఇది ఎరిగిపోతుంది. అటు సైడ్ కూడా ఉంది కానీ ఇంక అంత దూరం ఎవరు పోతారులే, చీకటి అవుతుంది అని. మొన్న పాము వచ్చిన దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నాండి నేను. ఎందుకంటే చూసి చూడక మనం ఏదన్నా కాలేసినా వాటి సహజ గుణాన్ని మనల్ని కనుక ఎవరన్నా తెలిసి తెలియక తగిలినా మనకి ఎట్లా టప్పున కోపం వస్తుంది, అట్నే వాటికి కూడా సహజ గుణం ఉంటుంది. సో ఇగోండి ఫ్రెష్గా, అమ్మా నా నిమ్మకాయ అటు కింద పడ్డది, అక్కడ ఉందా? ఇగోండి ఫ్రెష్ కరివేపాకు కోసిన. అయితే వామాకుతో రైస్ కూడా బాగుంటుందంట, మా ఇంట్లో వర్క్ చేసే జ్యోతి చెప్పింది. సో కొద్దిగా వామాకు తీసుకెళ్ళి తనతో రైస్ చేపిస్తా, కుదిరితే మీకు కూడా చేసి ఒక రీల్లో చూపిస్తా. వామాకు కోసుకుందాం రండి. ఇగోండి కొద్దిగా కట్ చేస్తున్నా. నేను కూడా విన్నా వామాకు రైస్ బాగుంటుందని, కానీ మా అమ్మ ఎప్పుడు చేయలేదు, మేము ఎప్పుడు తినలే. సో తను బాగుంటుందమ్మా అంటే సరే ఒకసారి చేసి చూపు చే చేపించుకుందాము, నెక్స్ట్ టైం మనం కూడా చేయొచ్చు. అయినా మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ స్టిల్ కొద్దిగా తెంపుతున్నా. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ తెంపొచ్చు. ఈసారి దేవుడికి పూలేం లేవు, ఈ వైట్ ఫ్లవర్సే తీసుకొని వెళ్తా, అంటే గులాబీలు లేవు. అండ్ ఎల్లో చూడండి గడ్డి పూలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ మన ప్యాషన్ ఫ్రూట్సే, సూపర్ ఉన్నాయి కదా. ఇగోండి మా ఆంటీ వాళ్ళు కొన్ని సొరకాయలు ప్యాషన్ ఫ్రూట్స్ తెంపి ఇక్కడ పెట్టిర్రు ఆల్రెడీ. పోయేటప్పుడు ఇవన్నీ తీసుకొని పోవాలి.
ఇంకేముందబ్బా? ఆ, బియ్యము ఇదిగోండి. మనము వినాయకుడిని పెడతాం కదా, ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ ఇక్కడ పోసాం చూసారా, ఈ రైస్ని ఇక్కడ పోసాము. ఇవేంటంటే పిట్టలు వచ్చి మంచిగా తింటాయి. స్వామివారిని మనం రైస్ పోసి పెడతాం కదా, రైస్ మీద మేమైతే అలానే పెడతాము. ఉమ్, అందుకని ఇక్కడ పెట్టాము పిట్టలు వస్తాయని. మీకు ఇంకొక విషయం చెప్పనా, నేను మన ఆ, అక్కడ పెట్టిన గిజిగాడి గూళ్ళు అన్ని ఇక్కడ పెట్టాను కదా. పొద్దున అంకులు పర్టికులర్గా ఫోన్ చేసి, అమ్మా నువ్వు పెట్టెళ్ళావు కదా గూ- గూళ్ళు, నాకు మంచిగా అనిపించింది, ఆ పిట్టలు వచ్చి ఆ గూళ్ళల్లో దాచుకుంటున్నాయి, అసలు భలే అనిపించింది అమ్మా, మంచి పని చేసావు నువ్వు అవి పెట్టి అని అనిపించింది నాకు అని చెప్పి చెప్పారు. ఏవో ఒక పిట్టలకు ఆధారం అయితే అవుతున్నాయి ఆ గిజిగాడు గూళ్ళు. సో నాకైతే మస్తు సంతోషం అనిపించింది. ఇదే అనమాట. తిన్నాం కాక కూడా చాలా ఉందండి, కానీ లాస్ట్ టైమే తిన్నాము, అందుకే మళ్ళీ ఈసారి తీసుకెళ్తా. ఇంకంతే, ఫామ్ అంతా తిరిగి కలుపులు ఎలా ఉన్నాయి, చెట్లు ఎలా ఉన్నాయి, మొక్కలు ఎలా ఉన్నాయి అని చూసుకొని వెళ్ళడమే. పెద్ద గేమ్ హార్వెస్ట్ వెళ్ళట్లే, అసలు కూరగాయలు ఏం లేవు. వేసుకోవాలి ఇంకొక వన్ మంత్ అట్లా ఆగి వేసుకుంటే బాగా వస్తాయని అంటుంది మరి ఆంటీ అయితే. సో ఈ వీక్ ఇదేనండి అప్డేట్స్ అయితే. మరో మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్.